ఈరోజు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ డైరెక్టర్ గారికి పలు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. సింగరేణిలో అవినీతి నిర్మూలించాలని, సింగరేణి కార్మికుల నివాస ప్రాంతాల సమస్యలన్నీ పరిష్కరించాలని, పెండింగ్ల జేబీసీసీ ఒప్పందాలని సింగరేణిలో కూడా అమలు చేయాలని, అట్లాగే క్లర్క్లకు సంబంధించిన ఒక సర్క్యులర్ ఇచ్చిండ్రో అది వెంటనే ఆ సర్క్యులర్ని ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళందరికీ ఎగ్జామ్ కండక్ట్ చేసి ప్రమోషన్లు ఇవ్వాలని, మెడికల్ బోర్డును పునరుద్ధరించాలని, ట్రాన్స్ఫర్ సర్క్యులర్ని కూడా సవరించేసి వెంటనే ట్రాన్స్ఫర్ పెట్టుకున్న కార్మికులందరూ కూడా ఎక్కడికక్కడికి పంపించాలని, ఇలా చాలా మెమోరాండాలు ఇచ్చి కార్మికుల పక్షాన యాజమాన్యానికి విజ్ఞప్తి చేసినాం. అదే సందర్భంలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియు సొంతింటి కరెక్ట్ కోసం 3 సంవత్సరాల కాంచి విరామం లేకుండా పోరాటం చేస్తున్నాం. సింగరేణి కార్మికులకు సొంతిల్లు ఇవ్వడం ద్వారా ప్రభుత్వానికి, యాజమాన్యానికి, కార్మికునికి లాభం చేకూరే స్కీమును వెంటనే అమలు చేయాలని కోరినాం. ఎవరు కూడా ఒక రూపాయి పెట్టుకోకుండానే ప్రతి కార్మికుడికి 25 లక్షలు ఇవ్వచ్చు అని దాని మీద 3 సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఎక్కడెక్కడ ఎన్ని క్వార్టర్లు ఉన్నాయో సింగరేణి వ్యాప్తంగా దాదాపు 1360 ఎకరాల భూమి ఖాళీ స్థలాలు ఉన్నాయి. నివాస యోగ్యంగాని క్వార్టర్లు దాదాపు 25,000 క్వార్టర్స్ ఉన్నాయి కూల్చేటి. కాబట్టి కార్మికునికి ఆ ల్యాండ్ పట్టా చేస్తే బ్యాంకు దగ్గర లోన్ తీసుకొని ఈఎంఐ యాజమాన్యం ఇచ్చే హెచ్ఆర్ఏని, ఆ హెచ్ఆర్ఏని కార్మికుని అకౌంట్లో వేస్తే మేము ఈఎంఐ కట్టుకొని ఒక 20 సంవత్సరాలు సొంతిల్లుకి సంబంధించిన అప్పులు తీర్పుకుంటామని చెప్పి యాజమాన్యం విజ్ఞప్తి చేసినాం. దీనివల్ల యాజమాన్యానికి కొన్ని వందల కోట్ల లాభం జరుగుద్ది, కార్మికుడికి సొంతిల్లు వస్తుంది, కార్పొరేషన్కి సంబంధించిన పన్నులు వస్తాయి, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కొత్తగూడెం, గోదావరి లాంటి ప్రాంతం అంతా కూడా రిటైర్డ్ అయిన కార్మికులందరూ ఇక్కడే ఉంటే అభివృద్ధిగా కనబడుతుంది, బిజినెస్ తరలిపోదు అని ప్రభుత్వానికి, యాజమాన్యానికి అందరికి కూడా ఇప్పటికే పలుమార్లు మెమోరాలు ఇచ్చినాం. ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కింద అందరి వరకు కూడా వివరించినాం. రేపు 11, 12వ తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్ల మీద టెంట్లు వేసి కార్మికులందరితోటి సంతకాల సేకరణ తీసుకొని అదే రోజు నాడు ఒక బ్యాలెట్ బాక్స్ పెట్టి కార్మికులందరినీ కూడా ఒక ఓటు వేయమని కోరుతున్నాం. మీకు సొంత ఇల్లు కావాలా లేదా సింగరేణి కట్టించే క్వార్టర్ కావాలా అని ఒక రెఫరెండం పెడుతున్నాం. కార్మికుల ఉద్దేశాన్ని ఓట్ల ద్వారా తెలిస్తే మీరు ఏది కోరుకుంటే దాన్ని కార్మికుల పక్షాన సిఐటియు ఒక పోరాట కార్యక్రమం తీసుకొని ఖచ్చితంగా సొంతిల్లు కోరుకుంటే అమలయ్యేంత వరకు కార్మికుల వెంట ఉండి ఖచ్చితంగా 2026 లోపలే సింగరేణి ప్రతి కార్మికునికి సొంతలు ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. అది సాధ్యమే. ఎవ్వరు కూడా దానికి అపోహలు పోవాల్సిన అవసరం లేదు. ఏ కార్మిక సంఘం దాన్ని నిరుత్సాహపరిచినా కార్మికులు సహించరు. నేనంటున్నా, ఒక అడుగు ముందుకేసి అన్ని కార్మిక సంఘాలు రాండి, యాజమాన్యం ప్రభుత్వంతో చర్చిస్తామంటున్నా. అందరూ ఎమ్మెల్యేలు చెప్పినా మీరు అసెంబ్లీలో మాట్లాడి, కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడినప్పటికీ అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. యాజమాన్యం కమిటీల పేరుతో కాలయాపన చేయొద్దంటున్నాం. గెలిచే సంఘాలన్నీ కూడా స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడి చెప్తా ఉన్నారు, కానీ దాని సారాంశం బయటకు వస్తలేదు. దయచేసి మీరు చిత్తశుద్ధితో ముందుకు తీసుకోమని కోరుతున్నాం. మాకే పలుకుబడి వస్తారు, సిఐటియుగా వస్తారు మీరు భావిస్తే మీరు సొంతిల్లు కనుక ముందుండి మీరు మీ ఏమిటో మేము ఉంటామని చెప్పుకోదలుచుకున్నాం. మాకే లాభం చేకూరాలని మేము చూడట్లే, కానీ ప్రతి కార్మికునికి దిగిపోయే నాటి వరకు ప్రతి కార్మికునికి సింగరేణి సొంతిల్లు ఉండాలని చెప్పి సిఐటి కోరుకుంటుంది. మీరు కూడా అదే డిమాండ్ చెప్పి సింగరేణి ఎన్నికల్లో గెలిచి ఉన్నారు. ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతలు గెలిచిండ్రు. అందుకని మీరు అందరూ కూడా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం ఈ సమస్యను ముందుంచి యాజమాన్యం ప్రభుత్వం చర్చించి దీన్ని సానుకూలంగా పరిష్కరించడం కోసం చొరవ చూపాలని చెప్పి సిఐటియుగా నేను రాజకీయ నాయకుల్ని, కార్మిక సంఘాలు కోరుతున్నా. మేము చేసే పోరాటంలో కార్మికులందరూ అగ్రభాగాన ఉండి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి సిఐటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.